ఆలయ రహస్యం మానవ శరీరాన్ని తలపించేలా. ఒక్కో ఆలయ గోపురం ఒక్కోలా ఉంటుంది. ప్రతిదానికి ఓ ప్రత్యేకత ఉంటుంది. అయితే చిదంబరం ఆలయంలోని చిత్ సభ లేదా కనక సభ నిర్మాణం మానవ శరీరాన్ని పోలి ఉండడం గమనార్హం. పరమేశ్వరుడు నటరాజస్వామి రూపంలో కొలువైన చిదంబరంలోని ఆ గోపురాన్ని అచ్చంగా బంగారంతోనే తయారు చేశారు. చిత్ సభగా పిలిచే ఈ మందిరాన్ని చెక్కతోనే నిర్మించినా గోపురం మాత్రం బంగారు తాపడంతో ఉంటుంది. దీని ఆకృతి కూడా కాస్త భిన్నంగా కనిపిస్తుంది. ఈ గోపురం పైన 21,600 బంగారు రేకుల్ని పేర్చారని, వాటన్నింటినీ 72,000 బంగారు మేకులతో బిగించారని అంటారు. ఈ రేకులు మానవుడు ఒక రోజులో తీసుకునే శ్వాసకు సంకేతమైతే, మనిషి శరీరంలో 72,000 నాడులు ఉంటాయి కనుక అన్ని మేకుల్ని వాడారని పండితులు చెబుతున్నారు.